Next, I mean I'm confused about election of God. Does God save only a few? See, God wants to save everybody. ఇప్పుడు ఆయన నాలుగు మైకులు ఇచ్చి నాలుగు మైకులకి అక్కడ సెంటర్లో ఆన్ చెప్పాడు. ఇందులో ఎవడన్నా ఆఫ్ చేసుకుంటే ఆయన ఏం చేస్తాడు? I gave you an example కదా. So God has sovereign will, but he also gave us free will. So ఆ ఫ్రీ will sovereign విల్ని కాదని అంటే you will go to hell, that's all. So అది దేవుని ఎలక్షన్ అన్న మాట కొంతమంది ఉపయోగిస్తారు, బైబిల్ కూడా ఉపయోగించారు. But let me tell you, ఇందాక నేను చెప్పినట్లు ఆ సిస్టర్కి కర్సెస్ గురించి ఎక్కడైతే మాట్లాడారో బ్లెస్సింగ్స్ గురించి అలాగే మాట్లాడాను. It they go in pair. అలాగే ఎలక్షన్ గురించి మాట్లాడినప్పుడు you always should think in the Bible foreknowledge is used. Foreknowledge అంటే ముందుగా చూడటం. నేను ఏం చేశానో దేవుడు చూశాడు. Because of the foreknowledge, based on the foreknowledge, the election is communicated to us. So that is what we have to understand. ఒకవేళ దేవుడు రూఫస్ గారు మారు మనసు పొందాలి, ఎడ్వర్డ్ గారు నరకంకి వెళ్ళిపోవాలి అనుకుంటే, నేను నరకంకి వెళ్ళిపోతే దేవుని తిట్టాలి, ఎందుకు పంపించాను నన్ను ఇక్కడికని. Because he was elected to go to heaven and I have rejected to go to hell. కాబట్టి there are some people who try to make that statement and unnecessarily confuse. Don't be confused. Take the concept in love. God has the concept of foreknowledge. In his foreknowledge, he has seen us. That's it. అయితే ఒక మాట చెప్తాను చూడండి. ఈ ప్రశ్న అడిగిన వ్యక్తి ఎవరో నాకు తెలియదు. మిమ్మల్ని దేవుడు ఎలక్ట్ చేసుకున్నాడు, అందుకే వచ్చి అక్కడ కూర్చున్నారు. That much I can say, that much I can say. లేకపోతే ఇక్కడికి వచ్చి ఉండేవాళ్ళు కాదు. దేవుడు మిమ్మల్ని ఎలక్ట్ చేసుకున్నాడు, అందుకే దీని గురించి తంటాలు పడుతున్నారు, లేకపోతే తంటాలు పడి ఉండేవాళ్ళు కాదు. కాబట్టి take it from that level and respond to the voice of God. Okay, that is it.